ఒక పదకొండు సంవత్సరాల కుమార్తె తన తండ్రితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. దేవునికి నమస్కరించి వచ్చి ఓ పక్కన కూర్చున్న సమయంలో తన తండ్రితో ఆమె ఇలా అంది.
నేను ఇకపై ఆలయానికి రాను.
తండ్రి ఇలా అడిగాడు, ఎందుకో నేను తెలుసుకోవచ్చా? ఆమె ఇలా అన్నది.
దేవునికి ప్రార్థన చేయడం మరియు సమయం గడపటం కోసం మనం ఇక్కడికి వస్తున్నాం. కానీ ఇక్కడ నాకు అందరూ కపట భక్తులే కనిపిస్తున్నారు డాడీ. చర్చికి వచ్చిన తర్వాత కూడా వారు తమ మొబైల్ ఫోన్స్తోనే గడుపుతున్నారు డాడీ. వారి మనస్సు, దృష్టి మొత్తం సెల్ ఫోన్ల మీదనే నిమగ్నమై ఉంటున్నారు. చెడు మాటలు వినిపిస్తున్నాయి. వీరు కేవలం కపటులు మాత్రమే. వీరందరినీ చూసి చూసి నేను కూడా అలాగే అవుతానేమో అనే భయం కలుగుతుంది డాడీ. అందుకే నేను ఇకపై ఆలయానికి రాదలుచుకోవడం లేదు
అని చెప్పింది ఆ కుమార్తె. తండ్రి నిశ్శబ్దంగా విన్నాడు. ఆపై ఇలా అన్నాడు, సరే, తుది నిర్ణయం తీసుకునే ముందుగా నా కోసం చిన్న పని చేయగలవా అన్నాడు తండ్రి. ఆమె అన్నది,
చెప్పండి నాన్నగారు, ఏమిటది?
తండ్రి ఇలా చెప్పాడు, దయచేసి ఒక గాజు గ్లాసు నిండా నీరు తీసుకుని ఆలయం చుట్టూ రెండుసార్లు నడిచి రావాలి. ముఖ్యంగా వీళ్ళందరి మధ్యలో నుండి నడిచి వచ్చినా కూడా నీళ్లు ఏమాత్రం పడకుండా రావాలి. రాగలవా అన్నాడు తండ్రి. కుమార్తె చెప్పింది,
ఓ తప్పకుండా నేను చేయగలను.
అప్పుడు ఆమె తండ్రి చెప్పినట్టు తిరిగి వచ్చి ఇలా చెప్పింది.
చూసారా, ఈ గ్లాస్ నిండుగా ఉంది, ఒక్క చుక్క నీరు కూడా కింద పడలేదు. మీరు చెప్పిన పనిని నేను విజయవంతంగా పూర్తి చేయగలిగాను డాడీ.
అప్పుడు తండ్రి పాపను అభినందించి ఆమెను మూడు ప్రశ్నలు అడిగారు. ఈసారి వెళ్ళినప్పుడు వారిలో ఎవరినైనా ఫోన్తో ఉండగా నువ్వు చూసావా? రెండవది, ఎవరైనా చెడు మాటలు ఇతర గాసిప్స్ చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం ఈసారి నువ్వు చూసావా? మూడో ప్రశ్న, ఎవరైనా యథార్థత లేకుండా కపటంగా జీవిస్తున్నారా? ఆమె ఇలా చెప్పింది,
నేను ఏమీ చూడలేదు. నేను నా దృష్టి గ్లాస్ మరియు దానిలోని నీటిపైనే నిలిపాను. నీళ్లు ఒక్క చుక్క కూడా పోలేదు. మిగతా వారిని నేను గమనించలేదు డాడీ.
అతను ఆమెతో ఇలా చెప్పాడు, నీవు చర్చికి వెళ్ళినప్పుడు సరిగ్గా చేయవలసినది కూడా ఇదే. నీవు కేవలం దేవునిపైనే దృష్టి నిలిపి ఆయన గురించే ఆలోచిస్తూ ఆయనతో మమేకం అవడానికి ప్రయత్నించాలి. అలా గనుక నీవు చేయగలిగితే వీరెవరూ నీ దృష్టికి రారు. పైగా నీ వంటి వారిని చూసి వారు కూడా క్రమంగా మారవచ్చు. అంచెలంచెలమైన భక్తి, నిరంతర ఏకాగ్రత సాధన మాత్రమే మనల్ని దేవునికి దగ్గర చేస్తాయి, జీవితంలో ఉన్నత పదంలో నడిపిస్తాయి.
Thank you daddy, ఇన్ని విషయాలు నాకు తెలియజేసినందుకు. ఈరోజు నుంచి నేను చర్చికి తప్పకుండా వస్తాను.
దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులెలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం.